హాయ్ ఫ్రెండ్స్, కిట్టుగాడు కైట్ తెచ్చుకున్నాడు. అది ఎట్లాగా సెట్ చేయాలో అష్ట కష్టాలు పడుతున్నాడు. చూద్దాం ఏం చేస్తాడో. కానీ వీడికేంటో పొద్దున్నే లేసేపాటికి వాడి దిండు కిందో వాడి బెడ్ పక్కనో గిఫ్ట్లు ఉంటాయి. ఫెస్టివల్ ఫెస్టివల్కి వీడికి గిఫ్ట్లు తెగ వచ్చేస్తాయి. ట్రై చేయిస్తున్నాడు ఎలా పెట్టాలో. ఇది ఏం పక్షి కిట్టు? కిట్టు కైటే.
పక్షి కాదు,
కైట్ మీద డ్రాగన్ ఫిష్ ఏంటది?
సొరచేప.
మనకప్పుడు ఇలాంటి డిజైన్ లేవు కదా, అందుకే మాకు అంత అర్థం కాదు. అన ఎక్కువ తెలంగాణలో ఈ కైట్ల పండుగ చేస్తారు సంక్రాంతికి, మనకు తక్కువ. అందులో నేను ఆడపిల్లను కాబట్టి నాకు అంత గుర్తు లేదు. ఈ కిట్టు కిట్టు అంటా కదా, వీడి పేరేంటంటే సో కృష్ణ ప్రకాష్. ఓకే, ఫిట్ చేశాడండోయ్. ఇప్పుడు ఇది పుచ్చుకొని టెర్రస్ మీదకి వెళ్ళి ఎగరేస్తాడంట. నన్ను రమ్మంటున్నాడు, ఇంటి నిండా పనుంది, పండగ పెట్టుకొని తెల్లారి పొంగలి రమ్మంటున్నాడు. కానీ ఈడు తీయటానికి రమ్మంటున్నాడు. కానీ నా వల్ల కాదు బాబు, ఇంత మాత్రం నేను చేయగలుగుతాను అన్నాను. ఓకేనండి, కామెంట్ చేయండి ఈ కిట్టుగాడి పెట్టే విధానం కరెక్టా రాంగా అన్నది. బాయ్.